Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
ఏపీలో దాదాపుగా ఎనభై రెండు శాతం పోలింగ్ నమోదైన పరిస్థితి. ఈ ఎనభై రెండు శాతం పోలింగ్ అనేది ఎవరికి ఎక్కువ లాభం చేకూర్చే అంశంగా మనం భావించవచ్చు? అటు వైసీపీగా లేకపోతే కూటమిగా అంటే ఏం చెప్తారు సార్?
అంటే ఈ ఎనభై రెండు వాస్తవంగా చెప్పాలంటే ఇది చాలా క్రిటికల్ విషయమే ఇది. అయితే ఎనభై రెండు పెరిగినటువంటి ఓ ఈ ఓట్ల శాతం ఏదైతే ఉందో, ఓటర్లు ఎక్కడైతే పాల్గొన్నారని చెప్తున్నామో, ఇది అర్బన్ ఏరియాలో పెరిగిందా రూరల్ అనేది ఫస్ట్ తేలాల.
ఓకే.
మా మనకున్న సమాచారం ఏంది, ఇది అర్బన్లో పెరిగింది రూరల్లో పెరిగింది అని అంటున్నారు. అర్బన్లో పెరిగిందేమో కూటమికి ఎక్కువగా అనుకూలంగా ఉందనేది కనపడుతున్నది. గ్రామీణ ప్రాంతాల్లో పెరిగిందేమో వైసీపీకి అనుకూలం ఉందనేది మనకున్నటువంటి సమాచారం. అయితే ఒకవేళ గ్రామీణ ప్రాంతాల్లోనే ఈ ఓ పెరిగినటువంటిది ఎక్కువగా ఉంటే అది వైసీపీకి ఎక్కువ లాభం.
ఓకే.
కానీ అర్బన్లో కనుక ఈ పెరిగినటువంటి శాతంలో అర్బన్లోనే ఎక్కువ ఉంటే మాత్రం కూటమికి ఎక్కువగా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఇది మొత్తంగా ఏంటంటే ఇంకా ఇది ఈ లెక్కలు తేలకపోవడం, ఎవరికి వాడు అంకెలు చెప్పడం, ఎవరికి వాడు స్టాటిస్టిక్స్ ఇవ్వడం, వాళ్ళు ఏమైందంటే ఒక కన్ఫ్యూజన్ వాతావరణం అయితే ఉన్నది ఇప్పుడు. కానీ ఓవరాల్గా చూస్తే మాత్రం ఇది మొత్తంగా ఇది వైసీపీ గెలుస్తుందనో కూటమే గెలుస్తుందనో న్యూట్రల్ పర్సన్ చెప్పేటువంటి పరిస్థితి అయితే కొద్దిగా క్రిటికల్గానే ఉంది. సరే, వైసీపీ అనుకూలులు వాళ్ళు చెప్పుకుంటారు, కూటమి అనుకూలు వీళ్ళు చెప్పుకుంటున్నారు, కానీ న్యూట్రల్ పర్సన్స్కి మాత్రం ఈ గ్రామీణ ప్రాంతంలో ఓటర్లు గినక పెరిగిన శాతం ఎక్కువగా ఉంటే, ఎందుకంటే గ్రామీణ ప్రాంతం మొగ్గు వైసీపీకి ఎక్కువగా ఉంది, అర్బన్ ప్రాంతంలో కొంత మొగ్గు అనుకూలమైనటువంటి రిజల్ట్స్ కూటమికి అనుకూలంగా ఉందనేది కనపడుతుంది.
ఓకే.
కాబట్టి ఇది ఏది ఏది జరిగినా కానీ కొద్ది తేడాతోటే ఫలితాలు వచ్చే అవకాశం ఉందనేదే కనపడుతుంది. అయినా ఒకవేళ ఫలితాలు కొద్ది తేడాతోటి వస్తే ఇది ఇప్పుడు ఇది ఇది కుంపటి, ఇది ఇది కూటమి కాదు, ఇది కుంపటి. ఈ కుంపట్లో బీజేపీలో ఉన్నోళ్ళు లేకపోతే ఇప్పుడు సపోజ్ వైసీపీకి ఎక్కువ ఎంపీలు వచ్చి బీజేపీకి అక్కడ అవసరం ఏందనుకో ఢిల్లీలో వాళ్ళు ఏం చేస్తారు?
వైసీపీ మద్దతు కోరుతారు.
ఇది ఇప్పుడు ఇదంతా మూడు నాళ్ళ ముచ్చటే. ఈ మూడు పార్టీల కూటమి యొక్క ఈ తంతు, ఈ వ్యవహారం అంతా కూడా రేపు ఫలితాలు వచ్చిన తర్వాత ఢిల్లీలో ఆడే ఆటను బట్టే ఉంటుంది. రేపు సపోజ్ ఒక మూడు నాలుగు తక్కువ వచ్చినాయి అనుకో, ఆ మూడు నాలుగు కాంగ్రెస్కి వచ్చినాయి అనుకో, కాంగ్రెస్కి ఈయన సపోర్ట్ చేసి, అంటే ఇండియా కూటమి సపోర్ట్ చేసి కాంగ్రెస్ ఎమ్మెల్యేల సపోర్ట్ తీసుకొని రేపు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి గ్యారంటీ లేదా?
ఎవరు?
వైసీపీ సపోజ్ ఒక మూడు నాలుగు వచ్చినాయి, వైసీపీ మూడు నాలుగు తక్కువ వచ్చినాయి.
ఓకే.
అక్కడ ఇండియా కూటమికి అనుకూలమైన వాతావరణం వచ్చింది అనుకో ఢిల్లీలో, ఈయన ఇండియా కూటమి సపోర్ట్ చేసి ఇక్కడ అక్కడ ఆంధ్రప్రదేశ్లో రెండో మూడో నాలుగు కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవ్వడానికి గెలిస్తే వాళ్ళ సపోర్ట్ తీసుకొని ఢిల్లీలో వచ్చే ఫలితాలను బట్టే రాష్ట్ర ప్రభుత్వాల భవిష్యత్తు ఉంటుంది, ఇది ఆంధ్రప్రదేశ్ అయినా తెలంగాణ అయినా ఉంటుంది అనేది నా అభిప్రాయం.
తెలంగాణ అయినా. ఓకే. అంటే ఇక్కడ ఉదాహరణ మనం మాట్లాడుకుంటే రెండు వేల తొమ్మిది నుంచి పోలింగ్ శాతం పెరిగిన కొద్దీ కూడా ప్రభుత్వాలు మారుతూనే వస్తున్నాయి. రెండు వేల తొమ్మిదిలో డెబ్బై రెండు శాతం వస్తే కాంగ్రెస్ వచ్చింది, పద్నాలుగులో డెబ్బై ఎనిమిది శాతం వస్తే టీడీపీ వచ్చింది, తొమ్ పంతొమ్మిదిలో డెబ్బై తొమ్మిది శాతం వస్తే వైసీపీ వచ్చింది, ఇప్పుడు ఇరవై నాలుగులో ఎనభై ఒకటి శాతం వస్తే ఇక్కడ క్వశ్చన్ మార్కు.
అంటే పెరిగిన శాతాలు, అందుకనే మనం అనుకుంటుంది పెరిగిన శాతం ఏ ప్రాంతం వాళ్ళు గెలిచారు. రూరల్లోనైతే రూరల్ గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి వస్తే జనరలు మనకున్న అంచనా ప్రకారము వైసీపీకి అనుకూలమైన వాతావరణం ఉందనేది దాదాపుగా నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ అభిప్రాయంగా ఉన్నది.
ఓకే.
అర్బన్ ప్రాంతాల్లో మాత్రం వ్యతిరేకత ఉందనేది వైసీపీ వాళ్ళు కూడా చెప్తున్నటువంటి అంశం ఇది. కాబట్టి ఈ పెరిగిన శాతం అనేది కొన్ని సందర్భాల్లో మనం చూస్తాం కదా, పెరిగిన శాతం ఎప్పుడు ప్రభుత్వాలను కూల్చలే, ప్రభుత్వాల అనుకూలంగా కూడా వచ్చింది.
ఓకే.
ఇప్పుడు పద్దెనిమిదిలో ఇక్కడ ఎన్నికలు జరిగితే మరి బీఆర్ఎస్కి అనుకూల ఫలితం వచ్చింది, అప్పుడు కూడా ఓట్ల శాతం పెరిగింది. మరి మరి అప్పుడు వాళ్ళకి అనుకూలంగా వచ్చింది, అదేమందాం?
ఓకే.
గ్రామీణ ప్రాంత ఓటర్లు కూడా అప్పుడు why BR అప్పుడు టీఆర్ఎస్ కదా, టీఆర్ఎస్కి అనుకూలంగా వేసారు. మరి అప్పుడున్నటువంటి సంక్షేమ పథకాలు అనుకో, స్కీమ్లే అనుకో, లేకపోతే శత్రు బలహీనత అనుకో, దానివల్ల టీఆర్ఎస్కి ఎక్కువ సీట్లు వచ్చినాయి కదా, ఓట్ల శాతం పెరిగింది కదా. మరి ఆ ఓట్ల శాతం ఆ ప్రభుత్వాన్ని ఇంకా మెరుగైన ఫలితాలు ఇచ్చింది కదా, దాన్ని ఏమందాం మరి? కాబట్టి ఓట్ల శాతం పెరుగుదల అనేది ఆయా ప్రాంతాలను బట్టి, ఆయా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఉంటుంది. కానీ పెరుగుదల అనేది ఎప్పుడూ ఉన్న ప్రభుత్వాలను కూల్చిన పరిస్థితి ఏం లేదు.
ఓకే. ఇప్పుడు పోస్టల్ బ్యాలెట్లో ఓట్లు కూడా ఇటు ప్రభుత్వానికి మెర్జ్ అయ్యే అవకాశం ఉందంటారా? ఉద్యోగుల ఓట్లు.
ఎంత ఉంటాయి అవి, ఎంత పర్సంటేజ్ మనం చూడమా? పోస్టల్ బ్యాలెట్ అనేది చాలా జీరో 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 పర్సెంట్ అదే ఏముంటుంది ఆడ పెద్దగా.
ఓకే. ఓకే.
దానివల్ల పెద్దగా ఏమో పెనుమార్పులు అంటే ఫలితాలని తారుమారు చేసేటువంటి పరిస్థితి ఏం లేదు ఇప్పుడు. అంత స్థాయికి ఎదగలే ఇక్కడ మన పోస్టల్ బ్యాలెట్ ఆ స్థాయికి ఎదగలే.